హాయ్ అండి, ఇవాళ నేను మిరపకాయ బజ్జీలు కొత్తగా ట్రై చేస్తున్నాను. అదేంటంటే మిరగాయలు మంట వస్తున్నాయని మిరగాయలు సరిగ్గా ఉడకలేదు కదా పిండిలోని, అవి ఉడకడానికి ముందు నేను నూనెలో వేపి మంట రాకుండా అట్లనే మిరపకాయ బజ్జీలు వేస్తానండి. చూడండి, ఏంటంటే అండి ఇవి మంట మిరగాలండి. మంట బాగా వచ్చేస్తాయి కాబట్టి దాని గురించి నేను నూనె వేపి మిరగాయలు బజ్జీలు వేస్తానండి. ముందుగా మనం మిరగాయలు అయితే వేపుకుంటున్నాం కదండి. వేపుకునే ముందు ఒక ఐదు నిమిషాల ముందు మనం పిండి ఇలా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత అలా నానాలి ఒక ఐదు నిమిషాలు. లోపల అవి ఉడుకుతున్నాయి కదండి. ఉడికిన తర్వాత అప్పుడు మిరగ బజ్జీలు వేయాలి. ఇంకే మిరగాయలు అయితే వేగిపోయినాయండి. తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాం.
అవును, కానీ నువ్వు చూసావా? అది ఇప్పుడు ఎలా? ఆ సమయంలో ఎక్స్ట్రీమ్ సిటీని చాలా ఎక్స్ట్రీమ్ గా అదుపు చేస్తున్నాయి. తర్వాత ఆది యూనిటీ కూడా కిడ్నాప్ చేసేశారు. నా ఫ్రెండ్స్ ఎవరైనా గెలిచారంటే నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. శివ సైబర్స్ ఎక్స్ట్రీమ్ సిటీ మొత్తాన్ని కంట్రోల్ తెచ్చుకున్నాడు. ఒకవేళ తన ప్రోగ్రామ్ తో మెయిన్ టవర్ లో ఉన్న సూపర్ కంప్యూటర్ ని కంట్రోల్ చేస్తున్నాడంటే నా నట్ బోల్ట్స్ మీ ఒట్టేస్తున్నాను. ఎక్స్ట్రీమ్ సిటీ ఈ ఆది యూజీతో కలిపి ఎక్స్ట్రీమ్ సిటీ మొత్తం సంబంధించింది. మనం రిస్క్ తీసుకోవాల్సింది. Just follow me. ఏ పిల్లలు, మీ కడుపులో వచ్చేసాక ఇక్కడ టైం అయిపోయింది.
అదిగో అలా చూడండి, ఇంకాసేపట్లో ఈ సూపర్ కంప్యూటర్ నాకు సొంతమైపోతుంది. ఆ తర్వాత ఈ క్లీన్ సిటీ నేను చెప్పినట్టే నడుచుకుంటుంది. ఇక్కడ ట్వంటీ పర్సెంట్ బాకీ ఉంది సైకో. దుమ్ములు నడిచినా అదే సరిపోతుంది.
ఆము ఆము ఆకులండి. నేను అవి కూడా బజ్జీలు వేసి చూపిస్తాను.
లడ్డు సార్, అసలు మీ ఇద్దరికి ఏమైంది? అవును, అతను నిజంగా
చూడండి, ఆము బజ్జీలండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఆరోగ్యానికి కూడా మంచిదండి. అవి చాలా హెల్త్ అంటే హెల్త్ కేరీగా ఉంటారు, హెల్త్ కూడా చాలా మంచిదండి. అవి
ఆ వెబ్సైట్లో మ్యూజిక్
కనీసం లేదంటే పది రోజులకు ఒకసారి వేసుకుని తినొచ్చండి. అవి
చేస్తాను. ఓకే శివ.
చూసారండి ఎలా వచ్చినాయో.
శివ ఆగు, నాకు కూడా లేకపోతున్నాడు.
ఇవాళ మిరపకాయ బజ్జీలు స్పెషల్గా చేసాను. తిని ఎలా ఉన్నాయో సబ్స్క్రైబర్లు అందరికీ తెలియజేస్తాను.
బాగున్నాయి డాడీ.
అయ్యో అంబజ్జి అంబజ్జి తిన్నావా? అంబజ్జి బాగుంది. ఇదిగో తిన్నావా అంబజ్జి?
బాగుంది.